హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మార్నింగ్ నుంచి పోస్ట్ చేయలేదు కదా, ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్పబోతున్నానండి. ఆ స్టోరీ ఏంటనేది పూర్తిగా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. ఆ వీడియో, ఆ స్టోరీ ఏంటనేది మీకు కూడా అర్థమవుతుంది. తప్పకుండా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఫుల్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఏమిటంటే, నా జీవితంలో ఒక సాధారణ డ్యూటీ మొదలై నా మనసు లోపల మార్చేసిన కథ. మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, మీకు అందరికీ నచ్చే వీడియో, నచ్చే స్టోరీ అనమాట. ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీ అందరికీ కూడా స్ఫూర్తిగా ఉంటుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా చూడండి. ఒకరోజు ఉదయం డ్యూటీకి వెళ్ళాను. వార్డు మొత్తం ఫుల్ శబ్దంతో హడావిడిగా అందరూ పేషెంట్స్ అందరూ ఉన్నారు. అందరూ మార్నింగ్ వచ్చేటప్పటికి వార్డు ఎలా ఉంటుందంటే, కొంతమంది పేషెంట్స్ ఏమని అడుగుతారంటే, డాక్టర్స్ ఎప్పుడు వస్తారు, ఇట్లా నొప్పిగా ఉందమ్మా, ఇంజెక్షన్ ఇస్తారా, ట్యాబ్లెట్ ఇస్తారా, ఈ సెలైన్ బాటిల్ పెడతారా అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. ఒక స్టాఫ్ నర్స్ లోపలికి వెళ్ళిందంటే పదే పదే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్నింగ్ అనేటప్పటికి ఇంకా డాక్టర్స్ రౌండ్స్కి వస్తారు, ఖచ్చితంగా మనల్ని చూస్తారు అనే ఆలాపంతో అట్లా అడుగుతూ ఉంటారు. అట్లాగే ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా సాధారణంగా రోజు అనుకున్నాను. అప్పుడు నేను గమనించిన ఒక పేషెంటు చాలా సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడట్లేదు, ఎవరిని ఏం అడగట్లేదు. ఇక్కడ నన్ను కొంతమంది అడుగుతున్నారు అన్నాను కదా, డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు అది ఇది అని అడుగుతున్నారు అన్నాను కదా, ఈమైతే ఎవరిని ఏం అడక్కోకుండా అలాగే కూర్చుని అందరినీ చూస్తూ ఉంది. రిలేటివ్స్ కూడా అప్పుడప్పుడు మాత్రమే వస్తారంట ఆమె దగ్గరికి, ఎప్పుడూ రారు. ఆమెను ఇంకా ఆ వార్డులో అలా వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను రోజులాగానే అందరికీ మందులు ఇస్తున్నాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అక్కడ ఉన్న పేషెంట్స్ అందరికీ ఇవ్వటం మొదలుపెట్టాను అనమాట. ఆమె నన్ను చూసింది, చూస్తూ ఉంది అలాగే. అప్పుడు నాకు ఆ దీనంగా ఆమె చూసే ఆ చూపులో నాకు అర్థమైంది ఏంటంటే, ఆమె నొప్పి, బాధ, ఆ ఒంటరితనం బాగా కనిపించి అట్లా కనిపించింది నాకు ఆమెను చూడంగానే.
నేను ఇంకా చిన్నగా ఇట్లా అడిగాను అనమాట, అమ్మ మంచినీళ్ళు కావాలా అని అడిగాను. అడిగితే ఆమె ఏం సమాధానం ఇచ్చిందో తెలుసా? నిజంగా నేను అట్లా అంత రియాక్ట్ అవుతుందని చెప్పి అయితే నేను అనుకోలేదు. నిజంగా అట్లా సమాధానం చెప్పేటప్పటికి నాకు కొంచెం సేపు అసలు బాగా ఇదిగా అనిపించింది. మీరు ఒక్కసారి మంచినీళ్ళు కావాలని అడిగినప్పుడే నాలో ఉన్న బాధ, ఒంటరితనం అన్నీ పోయాయమ్మా. మీరు ఒక్క మాట అడిగారు చూసారా, మంచినీళ్ళు తాగుతావా అమ్మా అని, ఆ మాట నాకు చాలా ఇదిగా అనిపించింది. ఇప్పుడు వరకు నన్ను ఎవరు పట్టించుకోలేదు. మా వాళ్ళు కూడా వచ్చి ఆ కూసేపు చూసి ఎప్పుడో వస్తున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప అంత ప్రేమగా ఎవరు అడగలేదు అని చెప్పి అడిగేటప్పటికి నాకైతే అక్కడే నిలబడిపోయా. ఇంకా నేను అసలు ఏ మాట మాట్లాడలేకపోయా. ఒక్క మాటకే ఇంత ఇదిగా ఇంత మంచి సమాధానం ఇస్తుంది అని అయితే నేను అనుకోలే. ఒక సాధారణ మనిషి, అసలు ఒక మామూలు మనిషి మనం మాట్లాడే మాట అంత అంత స్ట్రెంగ్త్నిస్తుందా, మనం మంచిగా మాట్లాడే మాట అంత స్ట్రెంగ్త్నిస్తుందా ఒక పేషెంట్కి అని చెప్పి నాకు బాగా అర్థమైంది. నిజంగా నేను ఇప్పుడు వరకు అయితే అంత ర్యాష్గా అయితే ఎవరితో పేషెంట్స్తో మాట్లాడలేదు, కానీ నాకు ఈ మాట మాత్రం చాలా బాగా ఇదిగా అనిపించింది. అప్పుడు ఇంకా నేను మనం ఎంత ర్యాష్లో ఉన్నా కానీ, ఎంత రష్గా మాట్లాడినా కానీ, ఎంత పని ఉన్నా కానీ ఒక చిన్న కేర్ ఆ పేషెంట్ పట్ల మనం ఒక చిన్న మాట నేను ఎక్కువగా కూడా ఏం మాట్లాడలేదు. అమ్మ మంచినీళ్ళు కావాలా అని అడిగా అంతే, మంచినీళ్ళు తాగుతావా అని అడిగా అంతే. ఆ ఒక్క మాటకి ఎంత పెద్ద అర్థం కలిగి ఉందో చూసారా. మీరు మంచినీళ్ళు తాగుతావా అన్నప్పుడే నాలో ఉన్న ఒంటరితనం, బాధ అన్నీ పోయాయమ్మా అని చెప్పేసి అని అందనమాట. అస్సలు ఎంత బాధ అనిపించిందో పాపం. ఆ మాట కోసం అవి ఎంత ఎదురు చూసిందో. అట్లా ఆ మాట విని అసలు అంత ఇదిగా అనిపించింది నాకైతే. నాకు ఆ రోజు నాకు అర్థమైంది బాగా. నిజంగా ఇటువంటి ఒంటరితనంగా ఇట్లా సైలెంట్గా కూర్చున్న వాళ్ళని ఒక్క మాట మనం అడగాలి అని అయితే నా మనసుకు అనిపించింది. నిజంగా బాగా ఎంత ఇదిగా అనిపించిందంటే నాకు ఇంకా డ్యూటీ అయిపోయింది, ఇంకా బాగా అలసిపోయాను, ఇంక ఇంటికి వెళ్ళిపోయా. కానీ నా మనసు మాత్రం పూర్తిగా నిండిపోయింది. నిజంగా ఆ మాటే పదే పదే గుర్తుకొస్తుందన్నమాట.
ఆ ఒక్క మాటకి ఇంత మనసు ఇంత పొంగిపోతుందా అని అనిపించింది నా మనసుకైతే. నిజంగా ఆ ప్లేస్లో మీరుంటే మీరు కూడా అట్లాగే ఫీల్ అవుతారు. నిజంగా ఎవరికైనా కానీ అంతే కదా, ఒక్క మాటకి ఆ పేషెంట్ ఆ విధంగా సమాధానం ఇచ్చిందంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేను. ఆ రోజు నాకు salary కన్నా విలువైంది దొరికిందనిపించింది. salary కూడా ఎక్కువ కాదని అనిపించింది నా మనసుకైతే. అసలు ఎంత బాగా అనిపించిందంటే ఆ రోజు నేను చాలా నా జీవితంలో అసలు చిన్నపాటి స్టోరీ అంటే ఇదేనమాట. నాకు అసలు ఆ రోజంతా నేను పొంగి పొర్లిపోయానమాట ఆ మాటకి. నిజంగా నేను పదే పదే చెప్తున్నానంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను మీకు కూడా చెప్పేది ఏమిటంటే, చివరిసారిగా మీరు ఎప్పుడైనా కానీ హాస్పిటల్కి లేకపోతే ఇట్లా దారంట వెళ్తున్నప్పుడు ఎవరైనా ఒంటరిగా అట్లా దీనంగా ఏదో కోల్పోయినట్టు వాళ్ళ ఆరోగ్యం బాగోకపోయినా అట్లా కూర్చుని ఉంటారు చూసారా, వాళ్ళకి ఒక్కసారి మీరు ఒక్కసారి గమనించండి వాళ్ళని. నిజంగా వాళ్ళు చాలా చెప్పాలని అనుకుంటారు కానీ ఏమీ మాట్లాడలేరు వాళ్ళు. వాళ్ళకి మాట రాదు అసలు. వాళ్ళకి అంత అంత బాధ ఉంటుందన్నమాట వాళ్ళ మనసులో. ఒంటరిగా ఒంటరిగా ఫీల్ అవుతారు. ఒక్కసారి ఏమ్మా ఎలా ఉన్నావు, తిన్నావా, నీళ్ళు తాగావా, మీకు ఆరోగ్యం ఏమన్నా బాగోలేదా అని ఒక్క మాట అడగండి, వాళ్ళు ఇంకా ఉప్పొంగిపోతారనమాట. అట్లా మాట్లాడటం వల్ల మనకి నష్టం అయితే ఏముండదు, కానీ నిజంగా ఆ దేవుడు ఇచ్చిన ధన్యతే అనుకోవాలి. ఇంకా మనం ఈ విధంగా ఉన్నామంటే మంచిగా ఉన్నాం కదా మనం. అట్లా ఉన్న వాళ్ళని ఒక్క మాట అట్లా పలకరింపు, ఆ పలకరింపులో ఉన్న ధన్యత నాకైతే ఇప్పుడే అర్థమైంది. నేను నిజంగా చాలా ఆనందపడ్డాను ఆ మాటకి. నిజంగా నా మనసు అయితే నిండిపోయింది. ఎప్పుడు లాగానే ఉన్నా అన్న డ్యూటీ నాకు ఆ రోజు డ్యూటీ నన్ను నా జీవితాన్ని మార్చేసినట్టు అయిపోయింది. నిజంగా salary కోసం కాదు మనం చేసేది, ఇది ఒక సేవలాగా, మనం ఒక రెస్పాన్సిబిలిటీ లాగా చెయ్యాలి అని అన్నదైతే నాకు అర్థమైందనమాట. మీరు ఎప్పుడైనా కానీ మరి ఒకసారి చెప్తున్నాను, అట్లా వెళ్ళినప్పుడు హాస్పిటల్లో అట్లా సైలెంట్గా ఏమి మాట్లాడుకోకుండా అట్లా కూర్చున్న వాళ్ళని ఒక్కసారి పలకరించండి. నిజంగా మనం ఏమి పెట్టం, మన ఆస్తులు ఇవ్వము, మనకున్నది ఏమి ఇవ్వము. ఏదన్నా పెడితే కొంచెం మంచినీళ్ళు, లేకపోతే కొంచెం ఏమన్నా పెడితే కొంచెం భోజనం పెడతాం. అంతకు మించి అయితే మనం ఏమి ఇవ్వం కదా. ఒక్కసారి మీరు గమనించి, ఒక్కసారి గమనించి అట్లా మాట్లాడించండి. తప్పకుండా మీరు కూడా నాకులాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ మంచిగా వినటానికి మీకు మంచిగా ఉంటుందనే అనుకుంటున్నాను. నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అయినట్టు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా అట్లాగే ఎవరినన్నా పలకరించినప్పుడు వాళ్ళు బదులుగా ఈ విధంగా సమాధానం చెప్పినప్పుడు మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. కంపల్సరీగా మీరు ఇట్లా ఎవరన్నా కనిపిస్తే ఒంటరిగా కానీ సైలెంట్గా ఏం మాట్లాడకుండా కూర్చున్న వాళ్ళని కానీ మీరు కూడా పలకరిస్తే ఆ ఆనందం మీకు కూడా దక్కుతుంది అనమాట. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching, friends.